హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్పిడి సంపత్ కుమార్ గారితో ఉన్నాం. అయితే 2 రోజుల క్రితం జగన్నాథపురంలో జరిగిన ఘటన, అక్కడ ఏదైతే ఎరుకుల కులస్తులు తీసిన ఒక వీడియో వైరల్ అవడం జరిగింది. దాని మీద RK COMMUNICATIONS కూడా ఒక వార్త ప్రచారం చేయడం, వాళ్ళ వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ జరిగిన సంఘటన ఏంటి, బయటకు వచ్చిన వీడియో ఏంటి, జరిగిన సంఘటనకు ఆ చేపల చెరువు విషయంలో లంచం అడిగారంటూ వస్తున్న ఆరోపణలపై ముప్పిడి సంపత్ కుమార్ గారిని వివరణ అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు 2 లక్షల లంచం అడగాల్సిన పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది?
నేను జగన్నాథపురం నా యొక్క స్వగ్రామం. నేను 95లో మండల ప్రెసిడెంట్గా ఉన్నాను. 2000లో జడ్పీటీసీగా ఉన్నాను. తర్వాత ఇంటర్మ్ చైర్మన్గా జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో అధికార ప్రతినిధిగా ఇప్పటి వరకు కూడా అధికార ప్రతినిధి, వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ బోర్డు మెంబర్ని కూడా, ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్. ఈవేళ ఎవరో తాడేపల్లిగూడాన్ని జగన్నాథపురం వెళ్ళి ఒక వ్యక్తి కావాలని అక్కడ ఉన్నటువంటి ఎరుకల కులస్తుల్ని తప్పుదోవ పట్టించి, ఆ వ్యక్తి కూడా సింగం సుబ్బారావు అనేటువంటి వ్యక్తి, అతనికి ఉన్న వ్యక్తిగతంగా మరి అతనికి ఇతని ఇబ్బంది ఏంటో నాకు తెలియదు, కానీ ఆ ఊర్లో ఉన్నటువంటి ఎరుకల కులాల్లో ఉన్నటువంటి ఎరుకలకి నేను ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. ఆ ఎరుకలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గంతో దెబ్బలాడితే వీళ్ళందరూ రోడ్డును పడితే 2 ఎకరాలు లేఅవుట్ చేయించి ఎరుకులందరికీ కూడా ఒక కాలనీ కూడా కట్టించాను నా టైంలో, ఓ జడ్పీటీసీగా ఆ టైంలోను. ఈ విధంగా వాళ్ళకి వ్యక్తిగతంగా కూడా ఎన్నో సహాయాలు చేశాను. ఎరసాని సీనికి, ఎరసాని పోతురాజు వీళ్ళందరికీ కూడా. ఈ మధ్య కాలంలో ఓ నెల రోజుల క్రితం ఓ చౌదరి బొల్లిన రామకృష్ణ అనేటువంటి ఒక వ్యక్తి నా దగ్గరికి రావటం జరిగింది. ఈ ఎరసాని సీని వీళ్ళందరూ వచ్చి మాకు ఈ చేపల చెరువు డిస్ప్యూట్ ఉందని రావటం జరిగింది. ఆ చెరువు విషయంలో ఆ చెరువు కింద ఉన్న రైతులందరూ కూడా ఒక 50 మంది రావటం జరిగింది. ఆ విషయంలోనూ కూడా ఈ ఎరసాని సీను ఎరుకలకి న్యాయం చేశాను. రైతులను ఒప్పించి అతను పెట్టుబడి పెట్టుకున్నాడు, పేదవాడు కాబట్టి ఇతనికి ఈ పీరియడ్ అయిపోతే అతను మంచి జరుగుతుంది, మీరు అందరూ పెద్ద మనసుతో ఆలోచించండి. రైతుల్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి మేలు చేశానండి. ఈ వేళ అది కాకోకుండా ఈ ఎరసాని సీను ఒక రోజు నా దగ్గరకు వచ్చి మా చెరువులో గడ్డం వినోదు ఇంకా నలుగురు అందరూ కూడా రాత్రులు నా చెరువులో చేపలు పట్టేశారని చెప్పడం జరిగింది. చేపలు పట్టేశారని దాడికి అయ్యో ఇన్ని లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నావు కదా, నీకు అన్యాయం జరుగుతుంది ఏంటని నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసి వాళ్ళ మీద కేసు కట్టమని చెప్పానండి. దీంట్లో సింగం సుబ్బారావు అనేటువంటి వ్యక్తి, పట్టణంలో ఉన్నటువంటి ఒక ఆ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి ఏం చేశాడంటే సెటిల్మెంట్ చేసి ఓ 90,000 సెటిల్మెంట్ చేసి నేను చెప్పిన విధానంగా కాకోకుండా అతను డబ్బులు ఆశించి సెటిల్మెంట్ చేస్తే నేను దాని సుబ్బారావుని
ఎవరు వద్దండి సెటిల్మెంట్ చేయడం, దేనికోసం సెటిల్?
పంచాయతీ ఈ వ్యక్తులు కేసు పెట్టించాను కదా దొంగల మీద, దొంగలకి మేలు చేసి దొంగల దగ్గర నుంచి డబ్బులు తీసుకుని సెటిల్మెంట్ చేశాడు సింగం సుబ్బారావు. ఈ ఎర్సాన్ సీను వీళ్ళని కూర్చోబెట్టి నేను దాన్ని అన్నాను, పంచాయతీ చెరువు ఇది, పంచాయతీ పాటదారులు వేరు, నేను ఆ దొంగలని లోపలైతే దొంగలని దగ్గర డబ్బులు సెటిల్మెంట్ చేయటం ఏంటని మందలించడం జరిగిందండి. ఆ రోజు కాడి నుంచి అతను నా మీద ఒక విధమైనటువంటి వ్యక్తిగత కక్షతోటి ఇంకా రకరకాలైనటువంటి కక్షతోటి అతను ఉండటం జరిగిందండి. ఈ వేళ మా ఊరు గ్రామంలో చేపల చెరువులకి నిన్న మాట్లాడినటువంటి నా దగ్గర నా మీద ఆరోపించిన వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
పాకలు ఎందుకు బిగించాల్సిన సందర్భం వచ్చిందంటారు?
ఒకటి చెప్పేదేనండి, ఆ చేపల చెరువులు పాటదారులు వేరు, పాట పాడిన వాళ్ళని డబ్బులు కడితేనే కానీ పంచాయతీ వారు చేపల చెరువులు పట్టనివారు. ఒక చెరువులోను వీళ్ళ బినామీగా ఉండి 2,75,000 ఉన్న చెరువుని పట్టేసేసి కడతానని కట్టుకోకుండా ఎగ్గొట్టడం జరిగింది ఈ ఎరకల సామాజిక వర్గం వాళ్ళు. దాన్ని పంచాయతీకి అన్యాయం జరుగుతుందని అసలు పాటదారుల్ని మేము తీసుకురావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ 20 మందిని మంత్రి గారి దగ్గర తీసుకొచ్చాడు ఒకసారి ఈ సింగం సుబ్బారావు. ఇలా మాకు అన్యాయం జరుగుతుందంటే మంత్రి గారు కూడా చేపల చెరువులు పంచాయతీలకి ఆదాయాన్ని గండికొట్టే మార్గాలు చేయకండి, మీరు వెళ్ళిపోండి అని చెప్పారండి. వెళ్ళిపోయిన తర్వాత ఓ నైట్ కూర్చొని మా పంచాయతీ పరిధిలో ఉన్న పంచాయతీ సర్పంచ్ కూడా ఉండ్రాజు చంద్రిక, ఆ అమ్మాయి భర్త కూడా ఉంటే రోడ్డు మార్గంలో డ్రైన్ పక్కన అటు సైడ్ ఇటు సైడ్ కూడా 2 ట్రాక్టర్లు గ్రావెల్ తీసుకొచ్చేసి పోసేసారు. పోసేసి 2 గెళ్ళ కట్టి ఇక్కడ ఎవడన్నా వస్తే అడ్డంగా నరికేస్తానని ఈ ఎరకల సామాజిక వర్గం ఈ నలుగురు అన్నదమ్ములు వీళ్ళని బెదిరించడం జరిగింది. సర్పంచ్ని, సర్పంచ్ భర్తని, సర్పంచ్ మా పంచాయతీలో పనిచేసేటటువంటి వర్కర్లు కూడా బెదిరించడం జరిగిందండి. వీళ్ళు ఇతని ప్రోద్బలంతో, ఈ సింగం సుబ్బారావు అనేటువంటి వ్యక్తి ప్రోద్బలంతో ఈ దౌర్జన్యాలు చేస్తే మరనాడు నేను వెళ్ళానండి. ఏంటి నేను, మీరు రౌడీజం చేస్తారా పంచాయతీల్లోనూ, సింగం సుబ్బారావుని దృష్టిలో పెట్టుకుని మీరు రౌడీజం చేస్తే పల్లెటూర్లు ఈ రౌడీజం ఎలా కుదురుతుంది, నువ్వు ఎందుకు కట్టావు, ఇది పర్మిషన్ తీసుకున్నావా, నువ్వు పర్మిషన్ తీసుకోవాలి కదా.
అంటే వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడే ఉంటున్నాం అంటున్నారు కదండి.
లేరండి, వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు. అది లేదు, ఆ నైట్ నైట్ వేయించారు. నైట్ నైట్ గ్రావెల్ తోలి 2 కాడలు కట్టి పైన తార్బాలు వేశారు. దుర్భాషలు ఆపితే నేను వెళ్ళానండి. తర్వాత నేను వెళ్ళి నువ్వు నరికేస్తానన్నా ఉంటే మారినాయి కత్తులు కర్రలతో నరికేస్తానన్నా ఉంటే సర్పంచ్ని, సర్పంచ్ భర్తని, పంచాయతీ వాళ్ళని నువ్వు ఎంత నరికేస్తావు, మొత్తం పంచాయతీ వాళ్ళు మొత్తం ఇవన్నీ తీసేయండి, తీసేసి పట్టుకెళ్ళండి, ఆ తర్వాత ఇక్కడ ఎవరు ఉంటా వీల్లేదని వీళ్ళతోటే కాకోకుండా పక్కనే చేదు వెంకటరామారావు, బండి సీను, కనుమ వాళ్ళు కూడా మట్టి తోలటం జరిగిందండి.
అంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు దుర్భాషలాడడం ఎంతవరకు మీరు సమర్థిస్తారంటారు?
నేను బాధ్యతాయుతమైనటువంటి అతను ఏమన్నాడంటే, నేను వెళ్ళిన వెంటనే నువ్వు
వాళ్ళ అనాగరికులండి. మీరు బాధ్యతాయుతమైన పదవి ఉన్నప్పుడు మీరు ఎలా
నాగరికులే, ఇప్పుడు అనాగరికులని మీరు సమర్థించకండి, వాళ్ళ నాగరికులే, వాళ్ళు చదువుకున్న వాళ్ళే. వాడు కత్తించుకుని నా ఎదురంగా ఇప్పుడే నువ్వేం చేస్తావా నేను నన్ను దౌర్జన్యం చేస్తే నేను పరుషంగా మాట్లాడవలసి వచ్చింది.
ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్నది అయితే ఒక వైసీపీ వర్గమే. సింగం సుబ్బారావు గారు అవ్వచ్చు, మీరు ఏదైతే బాధితులు అవ్వచ్చు, మీరు కావచ్చు, కేవలం తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని ఉప ముఖ్యమంత్రికి సంబంధించిన వైసీపీ వర్గ ఇస్తులే మొత్తం ఉన్నారు. ఇది పార్టీకి నష్టం కదండి.
ఇది పంచాయతీ నిధుల్ని ఎవరో వ్యక్తులు పాడుకున్నటువంటి పంచాయతీని నాశనం చేయటం, ఓ పార్టీ వాడు అయి తినేయమంటారా?
అంటే పార్టీకి వ్యతిరేకంగా మీరు ఉన్నారనే సంకేతం.
ఇది పార్టీ, దీని పార్టీ సంబంధం ఏంటండి?
అంటే మీరు ఇంతకు ముందు
అంటే పంచాయతీ నిధుల్ని దుర్వినియోగం చేస్తేనేమో మీ ప్రెస్ వారే రాస్తారు, పంచాయతీ నిధుల్ని ఏఎంసీ చైర్మన్ గారి యొక్క ప్రోద్బలంతో దుర్వినియోగం అయిందంటారు.
అంటే
మేము ఎన్నికలకి
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి నష్టం కలిగించే విషయం కదా.
ఒక దొంగల్ని నుంచి పంచాయతీ నిధుల్ని కాపాడనే అన్నది నా తృప్తి.
అది మీ అధినాయకుడికి చెప్పి, లేదంటే ఇక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రి చెప్పి వాళ్ళ పార్టీలోంచి బహిష్కరించాలి కదా.
అది చెప్పాం కానీ అతను ఇంట్లో అతను సింగం సుబ్బారావు అనేటువంటి వ్యక్తి ఈ పట్టణంలో అతని కార్యకలాపాలు ఈ పల్లెటూరులోను కూడా ఈ దందాలు చేస్తున్నాడు. ఈ అన్నింటిలో కూడా అడ్డుకట్ట వేయవలసినటువంటి నేను చట్టప్రకారంగా పోలీసు వారికి కూడా మేము రిక్విజిషన్ ఇవ్వటం జరిగింది. చట్టప్రకారంగా అతని మీద చర్య తీసుకోమని కూడా వాళ్ళు కూడా గ్రామాల్లో ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలంటే వాళ్ళకు కొన్ని ప్లేసులు ఇచ్చాం. ఈ ప్లేసుల్ని ఒక ట్రాక్టర్ మట్టేసి అమ్మేసుకుంటాం, ఇటువంటివి చేస్తున్నారు. అది మరి ఎంతవరకు కరెక్ట్?
ఫైనల్ గా మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
పంచాయతీలో జరిగినట్టు దానికి నాకు సంబంధం లేదు. వాళ్ళు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. నేను 2 లక్షలు ప్రూఫ్ ఏముంది? నేను 2 లక్షలు ఏం అడగలే. ఆ చెరువులకి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు ఏం చేశారంటే ఆ రెండింటిని కూడా ఆ వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాయండి, అవతల పక్కన ఉన్నాయి, వాళ్ళ కరెంటు కూడా ఇప్పించాను నేను. కానీ ఈ అవతల ఏం చేస్తున్నారు, అవి పూర్తి చేసి వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారండి. అక్కడ జరిగే అన్నీ అయ్యానండి. వాటిని అడ్డుకట్ట వేయాలన్నది నా యొక్క ఉద్దేశం అండి, అంతేగాని వేరే ఉద్దేశం కాదు.
జగన్నాథపురం గ్రామ సర్పంచ్ చంద్రిక కూడా మనతో ఉన్నారు. అసలు వారిని ఏమైనా అటువంటి బెదిరింపులు ఏమైనా గురయ్యాయని కూడా తెలుసుకునే ప్రయత్నం చెప్పండి అమ్మా. ఏం జరిగింది అసలు ఆ రోజు?
అది మా పర్మిషన్ లేకుండా వేయొద్దని చెప్పామండి. అలాగని చెప్పేసి అని చెప్తే మమ్మల్ని బెదిరించారండి. అలాగే సంపత్ గారు.
ఎవరెవరు ఎవరు వచ్చారు? మీ ఇంటికి వచ్చారా లేదంటే పంచాయతీలో?
పంచాయతీలో అండి.
పంచాయతీలో వచ్చి బెదిరించారు. ఏం జరిగిందండి మీరు చెప్పండి.
పాకలు వేస్తున్నారండి. పాకలు వేసేసాక మేము వెళ్ళామండి. వెళ్ళాక అబ్బాయి ఎవరు వస్తారు ఏంటన్నది మమ్మల్ని బెదిరించారండి. బెదిరించాక మా మామయ్య గారికి ఫోన్ చేస్తే మా తర్వాత మా మామయ్య గారు వచ్చారండి. వచ్చాక కూడా చాలా దురుసుగా ప్రవర్తించారు. ఏం చేస్తారు ఏంటో మేము అంత చూస్తారండి, మీకు 2 నెలలే ఉంది, 2 నెలల తర్వాత మొత్తం మాదే పరిపాలన అన్న కాడికి మాట్లాడుకుంటూ వచ్చారండి వాళ్ళందరూ కూడా.
అందరూ మీ పార్టీ వాళ్ళే కదా?
మా పార్టీ కాదండి, 2 నెలలు ఉందంటున్నారు మాకు.
టైం ఇచ్చారు.
మాకు 2 నెలల టైం ఉందంటారు.